So yeah!
right. అంటే ఇప్పుడు HK లో డాక్టర్స్ అనేవారు డెర్మటాలజిస్టులు లేరు అని చెప్పనేది ఎలిగేషన్ అయితే ఉంది. రైట్. నేనైతే మాత్రం డైరెక్ట్‌గా డాక్టర్ దగ్గరికి అయితే వెళ్ళడం జరుగుతుంది. వాళ్ళ టెస్టులు కూడా.
బట్ ఒక్క చిన్న రిక్వెస్ట్, Cameras వద్దు.
Yeah!
ఎందుకంటే మా డాక్టర్స్‌ని చాలా హెరాస్ చేస్తున్నారు. మీరు ఎళ్ళండి, కలవండి, తన సర్టిఫికేట్ చూడండి. సర్టిఫికేట్స్ అయితే మేము ఆల్రెడీ అన్నీ పెట్టేసాము.
Yeah! Yeah!
తను ఆల్రెడీ ప్రెస్ మీట్‌లో కూడా వచ్చి కూర్చున్నారు. అందరితో చెప్పారు నేను ఇక్కడే ఉన్నానని.
Yeah!
కానీ ఉన్నాను అని తెలిసిన తర్వాత కూడా చాలా మంది చాలా మాటలు అనడము, చాలా హెరాస్ చేయడం, ఇక్కడ వదిలేయాలి, ఇక్కడ నుంచి వెళ్ళిపోవాలి. సో ఇవన్నీ కూడా అవుతున్నాయి.
ఓకే.
సో వాళ్ళు కూడా కొంచెం ఇదైపోయి ఉన్నారు.
అహా! డెఫినెట్‌గానే. ఎందుకంటే నేను అసలు డాక్టర్ ఉన్నారా లేదని చూడడానికొచ్చాను నేను.
యాహ్! ఓకే.
నేను పర్సనల్‌గా నేను డాక్టర్ ఉన్నారా లేదని చూస్తాను. మీరు ఎట్లా నాకు ఆ టెస్ట్‌లన్నీ చేశారు కాబట్టి ఎట్లా ఉందో ఏంటి అసలు ఆ డాక్టర్ డెర్మటాలజిస్ట్ అయినా కాదా?
హ్మ్. హ్మ్. కాదా అనేది.
అసలు వాళ్ళు చెప్పే ఆ ప్రొసీజర్ అనేది రైటా రాంగ్ అనేది నేను కూడా ఒకసారి ట్రై చేస్తాను.
యాహ్! హ్మ్. యాహ్!
ఒకసారి నేను వెళ్తున్నా మరి.
మీరు వెళ్ళొచ్చు.
మనమైతే కన్సల్టేషన్ ఫామ్ తీసుకున్నాము. ఫిలప్ చేసాము. డాక్టర్ గారు కన్సల్ట్ అయితే డాక్టర్ గారిని అయితే మాత్రం కన్సల్ట్ అయ్యాను. అయితే వాళ్ళు నాకు ముందు ఏదైతే ప్రాసెస్ చేశారో అంటే డెర్మటాలజిస్ట్‌కి వెళ్ళే ముందు మనకి ఏవైతే టెస్టులు చేస్తారో మన స్కిన్‌కి సంబంధించి, హెయిర్‌కి సంబంధించి ఏవైతే టెస్టులు చేస్తారో ఆ టెస్టులు అనేది ఇందాక మీరు చూశారు. ఆ ప్రాసెస్ అనేది జరిగింది. నేను డాక్టర్ దగ్గరికి వెళ్ళాను. డాక్టర్ దగ్గరికి వెళ్ళిన తర్వాత ఇది ప్రిస్క్రిప్షన్ అయితే మాత్రం కాదు. ఇది జస్ట్ కన్సల్టేషన్ ఫామే. అయితే మీరు ఇచ్చిన ప్రిస్క్రిప్షన్ ఏదైతే ఉందో దాంట్లో కూడా ఈ ప్రొసీజర్ ఏదైతే ఉందో అది మాత్రం సెషన్స్ ఏవైతే ఉన్నాయో అవి మాత్రం ఇక్కడ రాశారు. అది కూడా నా స్కిన్ గురించి పూర్తిగా అయితే పూర్తిగా చెప్పారు. నేను చెప్పని కూడా నాకు తెలియని కూడా చాలా వరకు చెప్పారు వాళ్ళు. ఎట్లా అంటే లైక్ ఇప్పుడు నా స్కిన్ ఎట్లయితే ఇక్కడ ఎక్స్పోజ్ అయ్యే ఫేస్ ఏదైతే ఉందో దానికి సంబంధించి నేను రీసెంట్గా అంటే మార్నింగే నేను బియర్డ్ తీశాను. సో ఇదేంటంటే అన్ఎక్స్పోజ్ అవుద్ది అనమాట. ఇక్కడికి ఇక్కడికి ఉన్న డిఫరెన్స్ కూడా వాళ్ళు క్లియర్గా చూపించారు. యాక్చువల్గా ఇవి డర్మటాలజిస్టులు మాత్రమే చెప్పగలరు. అది కూడా ఎలా అంటే టోటల్ నా స్కిన్కున్న హెల్త్ ఎట్లా ఉంది, అదేవిధంగా డీపిన్స్ నాకు సంబంధించిన ఈ డీపిన్స్ కూడా జనరల్గా నాకు ఈ డీపిన్స్ గురించి సరిగ్గా అంత తెలియదు. మనం చాలా వరకు ఏంటంటే పులిపిర్లు అని చెప్పని అనుకుంటాం. అవి ఎలా అంటే కట్ అయితే ఆ బ్లడ్ అనేది ఇంకో దగ్గరికి ఫ్లో అదే టచ్ అయితే మళ్ళీ అక్కడ మళ్ళీ రీజనరేట్ అవుతుంది అని చెప్పని అంటారు. కానీ ఈ డీపిన్స్ అనేవి కూడా వాటికి డిఫరెన్స్ అంట. ఇవి కూడా వాళ్ళు చెప్పారు. చెప్పి అవి మనం ఎట్లాగా దాన్ని ఎట్లా ఒక చిన్న ట్రీట్మెంట్తో దాన్ని సాల్వ్ చేసుకోవచ్చు అని కూడా చెప్పారు. రైట్. నాకైతే డాక్టర్ని అయితే మాత్రం కన్సల్ట్ అయ్యాను. HK permanent makeup క్లినిక్లో నేను డాక్టర్ని కన్సల్ట్ అయ్యాను. వాళ్ళు చెప్పిన ప్రొసీజర్ అంతా కూడా చూశాను. వాళ్ళు చెప్పిన సెషన్స్ అన్నీ కూడా చూశాను.
మనకి మన స్కిన్కి మన హెయిర్కి ఏ విధమైన ట్రీట్మెంట్ కావాలో దానికి సంబంధించి వాళ్ళు కన్సల్ట్ అయ్యి వాళ్ళు చెప్పడం కూడా జరిగింది. సో ఇక్కడ వరకు డాక్టర్కి సంబంధించింది అయితే మాత్రం చాలా క్లియర్గా ఉంది. అది కూడా ఏంటంటే చాలా వరకు కూడా డాక్టర్స్ అక్కడ ఫేక్ డాక్టర్స్, ఫేక్ సర్టిఫికేట్స్ పెట్టుకుని ఉన్నారని చెప్పని అనడం కూడా జరుగుతుంది. ఇక్కడైతే ఫేక్ డాక్టర్స్ అయితే లేరు. వాళ్ళు రీసెంట్గానే దానికి సంబంధించిన ఒరిజినల్స్ అనేవి కూడా వాళ్ళు సబ్మిట్ చేయడం జరిగింది. అదేవిధంగా దానికి సంబంధించిన లైసెన్సులు కూడా వాళ్ళు చూపించడం కూడా జరిగింది. సో ఈ డాక్టర్ కూడా ఫేక్ కాదు, ఒరిజినల్ అనమాట. ఓకేనా? ఇక్కడ వరకు ఈ డాక్టర్ సంగతి అయితే మొత్తం క్లారిటీ వచ్చింది. అండ్ ఎక్విప్మెంట్ కూడా మీరు వాళ్ళు చూపించినట్టుగానే అవి ఇక్కడ సంబంధించినవి కాదు, మనకు అమీర్పేటలో కూకట్పల్లిలో దొరికేవి అయితే కాదు, మన కోటీలో దొరికేవి అయితే కాదు. అవి వాళ్ళు ఏంటంటే జపాన్ నుంచి ఇంపోర్ట్ చేసుకున్న ఎక్విప్మెంట్ అన్నమాట. సో దాని గురించి కూడా వారు చెప్పడం జరిగింది. అండ్ నెక్స్ట్ వచ్చేటప్పటికి ఇంకా వాళ్ళ దగ్గర ఉన్న అడ్వాన్స్డ్ ఎక్విప్మెంట్ కూడా ఉంది, వాటి గురించి కూడా మేము చూపిస్తాము అని చెప్పని వాళ్ళు అన్నారు. సో అది కూడా చూద్దాం ఒకసారి ఎలా ఉందో చూసి మాట్లాడదాం. సార్ ఏంటి సార్ ఈ రూమ్ ఏంటి అసలు, దేనికి సంబంధించింది? ఈ ఎక్విప్మెంట్ కూడా నేను ఫస్ట్ టైం చూస్తున్నాను.
సో ఇది యా, ఇది థెరపీ రూమ్ అండి. ఇది one of the equipment.
okay,
Explain చేస్తావా?
So this is IBW. So దీన్ని మేమే మా కోసమే లైక్ ఇది చేపించుకున్నాం అనమాట, కస్టమైజ్ చేపించుకున్నాము.
కస్టమైజ్ చేయించు. Okay
so దీంట్లో ఏంటంటే కొలాజిన్ లైట్స్ ఉంటాయి. These lights are from Germany and దీని అసెంబ్లింగ్ ఇదంతా జరిగింది కొరియాలో.
okay
So it has lot of health benefits apart from beauty benefits కూడా.
okay
సో బ్లడ్ సర్క్యులేషన్ ఇంప్రూవ్ అవుతుంది అండ్ బాడీలో ఇన్ఫ్లమేషన్ని తగ్గిస్తుంది, కొలాజిన్ ప్రొడక్షన్ అవుతుంది అండ్ ఇంకేమన్నా నార్మల్గా జాయింట్ పెయిన్స్ ఇవి ఉన్నా కూడా మనకి రిలీఫ్ అనేది వస్తుంది. So it has lot of health benefits.
okay
Like
ఈ విధంగా లైట్ అనేది వస్తుంది అనమాట.
okay
ఇది మన స్కిన్లోకి 7 to 10 mm వరకు కూడా పెనిట్రేట్ అవుతుంది.
10 mm వరకు కూడా పెనిట్రేట్ అవుతుంది. So this light and it's very good for, అంటే సైడ్ ఎఫెక్ట్స్ ఏమైనా ఉంటాయి అనుకుంటారు కదా, లేదు, యాక్చువల్గా it has lot of health benefits and beauty benefits అనేది జస్ట్ 1 or 2 అనమాట ఇందులో.
okay
అంటే కొలాజిన్ ఇది అవ్వడము, సో బ్లడ్ సర్క్యులేషన్ ఇంప్రూవ్ అయినప్పుడు కూడా కొలాజిన్ ఎక్కువ ప్రొడ్యూస్ అయినప్పుడు ఆబ్వియస్లీ స్కిన్ రిజువినేట్ అయిపోతుంది. So it has lot of those benefits as well.
Bio hacking డివైజెస్లో one of the device ఇది.
One of the devices.
okay. అంటే మీరు ఓన్గా కస్టమైజ్ చేయించుకున్నారు ఇది.
యా.
సేమ్ మీ లోగో కూడా దాని మీద వచ్చింది.
Yeah, మా లోగో కూడా వస్తుంది.
యాక్చువల్గా ఏంటంటే ఒక బ్రాండ్ లాగా అనుకున్నాం ఫస్ట్ చూడగానే, తర్వాత చూస్తే HK అని చెప్పని ఉంది. ఓకే, దీనివల్ల చాలా వరకు ఏంటంటే మీరు అన్నట్టుగా అంటే ఆఫ్టర్ ట్రీట్మెంట్ ఇది యూజ్ చేస్తారా లేదంటే దీనికి ఎట్లా ప్రాసెస్ ఎట్లా ఉంటుంది?
This is also one of the individual treatment లాగా కూడా చేస్తాము అండ్ దీన్ని మేము వేరే ట్రీట్మెంట్స్ తోటి కూడా కంబైన్ చేస్తాము.
Okay,
So the doctor will take a call, అది ఇండివిజువల్గా వెళ్ళాలా లేకపోతే వేరే వాటితో కంబైన్ చేయాలా అనే దాన్ని బట్టి.
ఓకే.
అండ్ మా ప్రతి ఒక్క థెరపీ రూమ్స్లో అండి, మీరు చూసారు అని అంటే we will have cameras.
అదే అంటే యాక్చువల్గా నేను దాని గురించి అడుగుదామని చెప్పాను అనుకున్నా. సీసీ కెమెరాలు కూడా ఉన్నాయి. అంటే కొన్ని ఇట్లా ఇప్పుడు ఇట్లా బ్యూటీ సంబంధించింది అని చెప్పాను. ఇప్పుడు మనకు విజువల్ ప్లేస్ ఎక్కడైతే ఉందో అక్కడ మన ట్రీట్మెంట్ అని స్కిన్కి చేయించుకుంటూ ఉంటాం.
True.
కొంతమంది టోటల్ బాడీ కూడా చేయించుకుంటూ ఉంటారు. చాలా అంటే హైడ్గా ఉంటారు. కానీ మీరు ఈ ప్లేస్లో, ఎలాంటి ప్లేస్లో కూడా మీరు కెమెరా యూజ్ చేస్తున్నారంటే దేనికని, ఎందుకని?
ఉన్న అన్ని థెరపీ రూమ్స్లో ఒక 1 or 2 therapy రూమ్స్లోనే ఫుల్ కెమెరాస్ లేవండి. ఎక్కడైతే మేము ఫుల్ బాడీ ప్రొసీజర్స్ చేస్తామో, లేజర్ ప్రొసీజర్స్ అంటే ఫుల్ బాడీ లేజర్స్ చేసేటప్పుడు ఆ రూమ్స్లో తప్ప మిగతా అన్ని రూమ్స్లో కూడా మాకు కెమెరాస్ ఉంటాయి.
సో ఓన్లీ ఫేస్ అంటే కెమెరాస్ ఏ రూమ్లో ఉంటాయంటే, ఓన్లీ ఫేస్ వరకు ఆపరేట్ చేస్తున్నామంటే ఆ రూమ్లో ఉంటాయి. ఒకవేళ క్లయింట్ ఒకవేళ నాకు ఇక్కడ కూడా వద్దు అని అంటే క్లోజ్ చేసేస్తాం వాళ్ళ పర్మిషన్.
పర్మిషన్ తోటి. అంటే ప్రతి ఒక్క రూమ్లో కూడా మనకు ఇది ఉంటుంది, సీసీటీవీ కెమెరా ఉందని బోర్డ్స్ ఉంటాయి. ఇది మెయిన్ యూజ్ ఏంటి అని అంటే, చేసే థెరపీ ఏదైతే ఉంటుందో, థెరపిస్ట్ కానివ్వండి, లేకపోతే నర్స్ కానివ్వండి, డాక్టర్ కానివ్వండి, ఎటువంటి తప్పులు చేయకుండా, ఆర్ ఎల్స్ ఒక హాఫ్ అన్ అవర్ చేసే ప్రొసీజర్ కొంతమంది ఒక్కొక్కసారి 20 మినిట్సే చేస్తుంటారు. తొందరలోనో ఏదో మనము ప్రతి ఒక్కరిని రూమ్లో వచ్చి అబ్జర్వ్ చేస్తూ ఉండలేము కదా. ఆ అబ్జర్వేషన్ కూడా మేము పర్ఫెక్ట్గా చేయాలి అనేది దానికోసమే మేము కెమెరాస్ పెట్టామన్నమాట. సో ప్రతి ఒక్క ప్రొసీజర్ కూడా, ప్రతి ఒక్క థెరపీ కరెక్ట్గా జరగాలి, కరెక్ట్గా టైమింగ్లో జరగాలి అన్ని ఈ ప్రతి ఒక్క ప్రాసెస్ కూడా మా టీమ్ సెంట్రలైజ్డ్గా అబ్జర్వ్ చేస్తూ ఉంటారనమాట, అవుతుందా లేదా అని చెప్పేసి. దాని పరంగానే every
And if they are not okay, మేము అది కవర్ చేసేస్తాం. ముందే వాళ్ళకి చెప్తాము. వాళ్ళు వద్దు అని అంటే కవర్ చేసేస్తాం.
ఓకే, సూపర్ అండి. జనరల్గా అసలు ఇట్లా ఎక్కడ ఉండదు. మీరు అంటే అందుకని అనుకుంటా, మీరు ఇందాక కూడా అన్నారు, ఈ కెమెరా ఈ విజిబిలిటీ ఉంది కాబట్టి
we could prove that అక్కడ డాక్టర్ ఉన్నారు, తనే చేశారు అని.
స్టేజ్లో అండి, అదే డాక్టరే లేరని చెప్పారు కదా. సో ఇప్పుడు సీసీటీవీ కెమెరాస్ ఉన్నాయి కాబట్టి అక్కడ డాక్టర్ ఉన్నారని మేము ప్రూవ్ చేసుకోగలిగాం. లేదు అని అంటే అదొక ఎలిగేషన్, నిజమైన ఎలిగేషన్ లాగా అయిపోయేది అనమాట. అలాగే మేము చేసే ట్రీట్మెంట్స్ అండి, అంటే for an example, so most of our consumables మేము యూజ్ చేసే ప్రొసీజర్స్లో, ఇప్పుడు గ్లో అప్స్ అని మీకు కూడా రాసుంటారు కదా, అందులో మోస్ట్ ఆఫ్ the consumables అన్నీ కూడా మేము తయారు చేయించుకున్నాం, మ్యానుఫ్యాక్చర్ చేయించుకున్నాం. ఇది కొరియాలో. సో ఇట్లా ఉంటాయండి మావి.
సో ప్రొసీజర్ ఒకటే రావచ్చు, అంటే మీకు గ్లో అప్ అనే రాయొచ్చు, పక్క వాళ్ళకు కూడా గ్లో అప్ అని ఏంటి అందరికీ సేమ్ కాదు. సో దాంట్లో యూస్ చేసే యాంప్యూల్స్ అంటే డిఫరెంట్
డిఫరెంట్గా ఉంటాయి. ఇప్పుడు మీ స్కిన్ కన్సర్న్స్కి తగ్గట్టు మా డాక్టర్ డిసైడ్ అవుతారు అనమాట, ఇలా మనకి ఎన్ నెంబర్ ఆఫ్ యాంప్యూల్స్ ఉంటాయి, సో ఏ యాంప్యూల్ యూజ్ చేయాలి, ఎంత ఎంఎల్ యూజ్ చేయాలి అని చెప్పేసి.
And also if you see this, this is made in Korea.
Okay.
Okay, and దీనికి సిడిఎస్సిఓ లైసెన్స్ కూడా ఉంది. అంటే ఏదన్నా ఒక ప్రోడక్ట్ మనం బయట నుంచి ఇంపోర్ట్ చేయించుకుంటున్నాము అంటే ఇక్కడికి వచ్చిన తర్వాత మన ఇండియన్ నార్మ్స్ ప్రకారంగా ఉందా లేదా, ఉండకూడని హార్మ్ఫుల్ కెమికల్ ఏమన్నా ఇందులో ఉందా, వాళ్ళు టెస్ట్ చేస్తారు. టెస్ట్ చేసిన తర్వాత అందులో ఏదన్నా ఉండకూడదు ఉంది అని అంటే వాళ్ళు దాన్ని డిస్కార్డ్ చేసేస్తారు, ఇండియాకి ఎలవే చేయరు అసలు. సో ప్రతి బ్యాచ్ కూడా వాళ్ళు అది టెస్ట్ చేసి కరెక్ట్ ఉందా లేదా తెలుసుకొని అది వస్తుందన్నమాట.
మీరు ఇంత లీగల్గా అంటే మీరు ఇంత
Hit TV app. ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం? వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit TV app.
Hit TV app.
Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
UK లో 1 Year Masters. UK లో 1 Year Masters. 2 years work permit up to 5 years visa. Contact Saurya Consultancy.
Contact 89851 89851.